నమస్తే, welcome to G X nine news. నా పేరు కుమారి. స్క్రబ్ టైఫస్ కేసుల్లో మరణాల కారణాన్ని తెలుసుకోవడానికి నిపుణులతో సంప్రదింపు. ఆరోగ్య కమిషనర్ గత సంవత్సరం ఈ వ్యాధితో ఒక్క మరణం కూడా నమోదు కాలేదు. అందువల్లే ప్రభుత్వం పరిశోధన చేపట్టాలని నిర్ణయించినట్లు వీరపాండ్యన్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో స్క్రబ్ టైఫస్ అనుమానాతీతంగా తొమ్మిది మరణాలు రాష్ట్రంలో నమోదైన నేపథ్యంలో Andhrapradesh లోని అన్ని వైరస్ రీసెర్చ్ అండ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్లో పరీక్షలను వేగంగా నిర్వహించి తక్షణ నిర్ధారణకు సహకరించాలని ప్రభుత్వం ఆదేశించినట్లు ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ జి వీరపాండ్యన్ తెలిపారు. సోమవారం మంగళగిరిలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంతో పాటు ప్రైవేటు రంగ నిపుణులు మరియు ప్రతినిధులతో కూడా సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పారు. స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా పరీక్షించి ఆ తొమ్మిది మందిలో నిజంగా వ్యాధే మరణాలకు కారణమా లేదా అనే అంశంపై సమగ్ర పరిశోధన చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన తెలిపారు.